నమస్తే ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని అరబీ పదాలు మీకు చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. సలాం అలైకుం అంటే నమస్కారం. ముందుగా మనం రోజు చేసే పనుల గురించి తెలుసుకుందాం. సుబో అంటే పొద్దున, రియోక్ అంటే టిఫిన్, అఖిల్ అంటే తిన్నావా లేదా తిను, మాయ్ అంటే నీళ్ళు, కలాస్ అయిపోయిందా అయిపోయింది, దొహార్ మధ్యాహ్నం, గద్దా మధ్యాహ్న భోజనం, అల్ అసర్ సాయంత్రం, ఆశ అంటే రాత్రి భోజనం, నయీం నిద్రపోతున్నావా ప్లస్ నిద్రపోతున్నాను. ఇక్కడ ప్లస్ అని పెట్టిన చోట రెండు అర్థాలు వస్తాయి. మామ అంటే అమ్మ, బాబా అంటే నాన్న, అకుయ్ అన్న లేదా తమ్ముడు, ఉక్తి అక్క లేదా చెల్లి, అనా అంటే నేను, ఇంత అంటే నువ్వు, హాదా అంటే అతను లేదా ఆమె, నఫర్ అంటే మనిషి, రాస్ అంటే తల, అయూన్ అంటే కన్ను, ఈద్ అంటే చెయ్యి, బతన్ అంటే కడుపు, రిజిల్ అంటే కాలు, నాల్ అంటే చెప్పులు, అవోర్ అంటే నొప్పి, షార్ అంటే వెంట్రుకలు, మలాబస్ అంటే బట్టలు, కమీస్ అంటే షర్టు, బొంతరున్ అంటే ప్యాంటు, తాల్ అంటే రా అని, రో అంటే వెళ్ళు, జీప్ అంటే తీసుకురా, వద్ది అంటే పెట్టు, వద్ది మిన్నాక్ అక్కడ పెట్టు, ఓయిన్ ఎక్కడ, మిన్నాక్ అక్కడ, మిన్ని ఇక్కడ, సీల్ హాదా అది తీయి, సీల్ తీయి, హాదా అది, ఇమీన్ కుడి, ఇసార్ ఎడమ, గిద్దాం ముందు, వరా వెనుక, ఫీ ఉంది, మాఫీ లేదు, సుబో అంటే వారము, అలియోం అల్ వాహెద్ ఆదివారము, అలియోం అల్ ఇత్నేన్ సోమవారం, అలియోం అల్ తలాత మంగళవారం, అలియోం అల్ అర్బా బుధవారం, ఖమీస్ గురువారం, జుమ్మా శుక్రవారం, సబ్త్ శనివారం, షహర్ నెల, సానా సంవత్సరం, కిలియోం రోజు, అలియోం ఈరోజు, బుక్రా రేపు, బాతు బుక్రా మొన్నాడు, అమ్స్ నిన్న, గబలమ్స్ మొన్న, అల్హీన్ ఇప్పుడు, మిత ఎప్పుడు, గబల్ అప్పుడు, బిల్లేల్ రాత్రి, సయ్యారా కారు, తయ్యారా విమానం, బహార్ సముద్రం, బర్రా బయట, దాఖిల్ లోపల, మతార్ ఎయిర్పోర్టు ప్లస్ టీ జగ్, మత్తార్ వర్షం, జజీర్ క్యారెట్, మల్ఫూఫ్ క్యాబేజీ, ఫిల్ఫిల్ మిరపకాయలు, మిల్ ఉప్పు. బెదంజాల్ వంకాయ, కియారా కీరా, బొసల్ ఉల్లిపాయ. హైవాన్ జంతువు, ఖేల్బ్ కుక్క, హమార్ గాడిద, గెత్వా పిల్లి. దిజాజ్ కోడి ప్లస్ చికెన్, లహమ్ మటన్, బకరా ఆవు. అస్వత్ నలుపు రంగు, అబియత్ తెలుపు రంగు, అజ్రక్ బ్లూ రంగు, అస్ఫర్ పసుపు రంగు, అహ్మర్ ఎరుపు రంగు. వాహెత్ అంటే ఒకటి, ఇతనైన్ అంటే రెండు, తలాత అంటే మూడు, అర్బా అంటే నాలుగు, కంసా అంటే ఐదు. సిత్తా ఆరు, సబా ఏడు, తమానియా ఎనిమిది, తీసా తొమ్మిది, అష్రా 10. ఎద్దాష్ 11, ఇతనాష్ 12, తలత్తాష్ 13, అర్బతాష్ 14, కంసతాష్ 15, సిత్తాష్ 16, సబతాష్ 17, తమానేతాష్ 18, తిసతాష్ 19, అష్రీన్ 20. 21 నుండి పలికేటప్పుడు ఒకటి రెండు 1 నుంచి 9 దాకా సేమ్ వస్తాయి. వాహెత్ అష్రీన్, ఇతనిన్ అష్రీన్, తలత్ అష్రీన్, అర్బ అష్రీన్ అలా సేమ్ వస్తాయి. తలతీన్ అంటే 30, వాహెత్ తలతీన్, ఇతనిన్ తలతీన్, తలత తలతీన్, అర్బ తలతీన్ అలా అలాగే సేమ్ నంబర్లు వస్తాయి. అర్బయిన్ 40, వాహెత్ అర్బయిన్ 41, ఇతనిన్ అర్బయిన్ 42, తలాత అర్బయిన్ 43 అలా సేమ్. కంసిన్ 50, వాహెత్ కంసిన్ 51, సిత్తిన్ 60, వాహెత్ సిత్తిన్ 61, సబయిన్ 70, వాహెత్ సబయిన్ 71, తమానియన్ 80, వాహెత్ తమానియన్ 81, తీసయిన్ 90, వాహెత్ తీసయిన్ 91. మియా 100, అల్ఫ్ 1000. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. నాకు తెలిసిన మరిన్ని పదాలు మీకోసం చెప్తాను.